నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. వినాయకుడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలి. వినాయకుడికి పూజలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా కుమారుడు శ్రీదీప్, జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్ దంపతులు. నంద్యాలలో గెలివి స్థలం కబ్జా, రామకృష్ణపై దాడి చేసిన వారిని అరెస్టు చేసి న్యాయం చేయాలని ఆర్యవైశ్య నాయకులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు. సమస్య పరిష్కరించకుంటే మా ఉద్యమం ఆగదు, వెల్లడి. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లో సప్త గవ్వలతో మట్టి విశ్వశాంతి గణపతి మహాగణపతి ఘనంగా వినాయక చవితి పండగ వేడుకలు, పోటెత్తిన భక్తులు. నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో వైభవంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించిన జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా. నంద్యాల జిల్లాలో టీడీపీ అధ్యక్ష పదవికి నేనంటే నేనంటూ సై అంటే సై అనే రీతిలో నాయకుల మధ్య పోటాపోటీ. ఆ పదవి ఎవరు దక్కించుకుంటారా అంటూ కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. నంద్యాల బొమ్మ సత్రంలో వినాయక చవితి పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో భక్తిభావంతో ఏలూరు వారితో కాళీ వేషాలు. నంద్యాల జిల్లాలో బార్ల టెండర్లకు ఊహించిన దరఖాస్తు రాకపోవడంతో 29 వరకు గడువు పెంచిన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు. నంద్యాలకు చెందిన బాడీ బిల్డర్ షేక్ మహమ్మద్ హరీష్ జాతీయ స్థాయిలో మరోసారి ప్రతిభ చాటుకున్నారు. అభినందించిన టీడీపీ యువ నాయకుడు ఫిరోజ్. నంద్యాల జిల్లా మండలాలు, గ్రామాల పేర్లు, సరిహద్దుల మార్పులకు సంబంధించి ఈ నెల 29న నిర్వహించనున్న మంత్రుల సమావేశం రద్దు. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా వెల్లడి.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.